అబ్బా, లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా ఒక ముక్క పెట్టుకుని ఆనియన్
చికెన్ పకోడీ.
ఎస్, ఎలా ఉందో చెప్పు mummy. Yummy yummy tasty tasty chicken pakodi ready. Hi అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోడ్ సైడ్ దొరికే చికెన్ పకోడీ మీ ముందుకు తీసుకొచ్చేసాను. పక్కా కొలతలండి బాబో, యమ్మీ యమ్మీ, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ బోన్ తోటి అలాగే బోన్లెస్ కూడా తీసుకుని నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న పీసులు అయితే కట్ చేస్తున్నానండి. మనం సైడ్కి పెట్టేసుకుని ఇందులోకి మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అంటే పదార్థాలు మాత్రమే యాడ్ చేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్నర అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్నానండి బాబో. అలాగే ఇక్కడ చికెన్ మసాలా రెండు టేబుల్ స్పూన్నర కారం, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుని, ఇది ఓన్లీ మీ ఆప్షనల్ మాత్రమేనండి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేశాను కలర్ఫుల్గా ఉండడానికి అని చెప్పేసి. రెండు టేబుల్ స్పూన్నర కార్న్ఫ్లోర్, ఒక కప్పు వచ్చేసి శనగపిండి. ఇక్కడ నేను ఇంట్లో చికెన్ కబాబ్ మసాలా ఉంటే యాడ్ చేశానండి. ఇది మీ ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేసుకోండి. వాటర్ పోస్తూ మంచిగా మ్యారినేట్ చేసేయాలండి. ఒక గుడ్డు ఉంటే గుడ్డు యాడ్ చేసుకోండి, నా దగ్గర లేక యాడ్ చేయలేదు. హాఫ్ లెమన్ కూడా పిండేసేసాను. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా పిండి అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. యమ్మీ యమ్మీ. మందుబాబులు, బ్యాచిలర్స్ బ్రదర్స్, మీకోసమే ఈ చికెన్ పకోడీ. మీరు ఇలా ఇంట్లో ట్రై చేయండి, మీకు బీర్లు పోతూనే ఉంటాయి మీ కడుపులోకి. ఓకేనా? జోకేశాను. సో ఇలా మొత్తం మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ అన్ అవరు, బయట అయితే వన్ అవర్ పెట్టేసుకోండి. రోడ్ సైడ్ అని మాట వరుసగా చెప్పాను కానీ అంతకు మించి ఉంటుంది. ఈ టేస్ట్ అయితే ఎక్కడ దొరకదు. పక్కా కొలతలండి. మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాతో షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఇక్కడైతే చూస్తున్నారా, ముందుగా ఒక బాండీ అయితే పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసేస్తానండి. సో చికెన్ అయితే నేను వన్ అవర్ అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. సో ఇది ఫ్రై చేసేసుకోవడానికి, అలాగే లాస్ట్లో ఇవి లేకపోతే ఎలా, గ్రీన్ చిల్లీ కరివేపాకును కూడా కట్ చేసి సైడ్ పెట్టేశాను. ఆయిల్ అయితే తీసి ఏ పడిపోతున్నాను. ఇదిగోండి, ఇది ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసేసాను కదా. సో ఆయిల్ చూస్తున్నారా, ఆయిల్ అయితే ప్రీ హీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేనైతే దీన్ని చక్కగా మరలా ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. సో చేసి యమ్మీ యమ్మీ చికెన్ పకోడీ తినాలని ఉందండి అసలు. హెల్త్ విషయం పక్కన పెడితే
అయ్యో కాలిపోయింది కాలిపోయింది
వెయ్యంగాలనైతే అసలు మనం మిక్స్ చేయొద్దండి. ఒక టూ మినిట్స్ వదిలేసేస్తే దాని అంతటి అవే పైకి తేలుతాయి అనమాట. చూద్దాం ఎలా వచ్చాయో.
కాలిపోయింది.
చికెన్ పకోడీ అయితే మన ఛానల్లో ఫస్ట్ టైం అండి నేను చేస్తున్నాను. ప్లీజ్ వీడియోస్ నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకెలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాతో షేర్ చేయండి.
చెప్పండి, నేను గిన్నె తోముతాను, ఎవరు అనుకుంటున్నారు? మానా నిన్న నిన్న నన్ను త్వరగా వచ్చాయి మనీ
నేను ఈలోగా ఒక పక్కన నేను కాఫీ పెట్టుకుంటానండి, నాకు హెడేక్ బాగా వస్తుంది. ఇక్కడైతే ఒక పక్క చికెన్ కూడా ఫ్రై అయిపోతూ ఉందండి, మరొక పక్క అయితే నేను కాఫీ పెట్టేసుకుంటున్నా.
కాఫీ కాదు,
పగలు కొట్టేసింది.
పళ్ళ కొట్టు.
ఇక్కడ ఫ్రై అయిపోయే లోపల అయితే నేను కాఫీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. హెడేక్ బాగా వస్తుందండి. ఒక్క టేబుల్ స్పూను షుగరు, నేనైతే సన్ రైజ్ కాఫీ పౌడర్ వాడుతున్నాను.
సన్నాసిపోదా? నిన్ను కావేసేప్పుడు కాదు. అమ్మా ఇప్పుడు బాగుందా?
అమ్మా చూస్తున్నారండి, యమ్మీ యమ్మీ చికెన్ పకోడీ
ఏది అమ్మ ఏది?
కాలుతుంది. చల్లగా అయినాక తిండి కానీ, ఓకేనా? ఇవైతే ఇలా తీసి సైడ్కి పెట్టేస్తున్నానండి. ఇప్పుడు మరొక
మలప్ప మలప్ప అంటే మలప్ప అంటే అమ్మ ఎత్తుకోవా?
ఎత్తుకుంటాను ఉండమా సరే.
చెయ్య బాలే.
ఇది
మరి ఇందాక దాకా ఏం చేసావు నేను? ఇందాక దాకా ఏం చేసావు? పడిపోతావు పడిపోతావు. స్టాండ్ పడేసేసిద్దండి పాప, నాకు తెలుసు.
Chicken curry. నాకు బాగుండు చికెన్ బాగుంది అమ్మా. ఇంకా చల్ల అయ్యాక అప్పుడు
చల్లగైనాక తింది కానీ, ఓకేనా
ఓకే అమ్మా.
అమ్మా?
నిన్ను తోమేశాను
కాఫీ కానీ అసలు టీ ఎప్పుడో మానేసామండి. కాఫీ అయితే నేను
బిత్తులు.
హెడేక్గా ఉంది
అమ్మా అమ్మా నైని చూపిస్తాను అంటున్నా.
అమ్మా. నైనియా ఇటు ఒకసారి నేను చూపించేస్తా. ఇది ఎత్తుకోండి. హాయ్ చెప్పాలి వాళ్ళకి చెప్పు. చికెన్ పకోడీ అవుతుంది.
చెక్కు పట్టుకో అయిపోతుంది అయిపోతుంది. అమ్మ చెయ్యవాలి
బాగాలేదమ్మా.
బాగాలేదు అంటే ఇంకా అమ్మా ఏంటి మా ఖర్చు తిని పెట్టావు?
అమ్మా చికెన్ పకోడీ అంతా అయిపోయిన తర్వాత అయితే మరలా చూపిస్తానండి. మా కిచెన్లో అండి ఒక్కసారి చెమటలు చూస్తున్నారా? మా కిచెనేనా లేకపోతే అందరి కిచెన్ అంతేనో తెలియదు. మళ్ళా ఎండ కొడుతుందని ఇక్కడైతే నాప్కిన్ వేసా. చికెన్ పకోడీ అయితే రెండు మూడు సార్లు అయితే ఫ్రై చేసేసానండి, చూపిస్తున్నాను చూడండి. యమ్మీ యమ్మీ పకోడీలు అయితే రెడీ అయిపోతున్నాయి గాయ్. చూపిస్తా చూపిస్తా రైట్. ఇట్లా అయితే తీసేస్తున్నానండి. నేనమ్మా ముందుగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ అలాగే కరివేపాకు ఉంది కదండి, అది కూడా నూనెలో ఫ్రై చేసేస్తాను.
బుజ్జి తల్లి
చికెన్ పకోడీ చికెన్ పకోడీ కుమ్ముడు కుమ్మేయాలి ఇప్పుడు. లోపల జ్యూసీగా, పైన పైన క్రిస్పీగా, సూపర్.
నాకు చూపించవా? పెట్టుకొని
చూస్తారండి, ఇవి కూడా మంచిగా వేగిపోయినాయి అన్నమాట.
అలా నిమ్మకాయ పిండుకుని తింటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. పోతా పోతా ఒక్క లైక్ ఇచ్చి పోర్రి guys. So yummy yummy tasty tasty chicken pakodi ready. అబ్బా, లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా ఒక ముక్క పెట్టుకుని ఆనియన్ కొంచెం యమ్మీ యమ్మీ చికెన్ పకోడీ మీకు కూడా కావాలి అంటే కనుక తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? ఇదంతా మా హస్బెండ్ వచ్చే లోపల మేమిద్దరం తినేస్తామండి. తింటావా? ఇంకా వాళ్ళు చెప్పు,
అలాగనే.
ఎట్టుందో చెప్పు వాళ్ళకే. ఇంకో
చికెన్ పకోడీ.
ఎస్, ఎలా ఉందో చెప్పు mummy. Yummy yummy tasty tasty chicken pakodi ready. Super ఉందండి అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్.
పెట్టు.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye అండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి, ఓకేనా?